దాసు కార్తీక్ మాటల ద్వారా దీప తన కూతురని తెలుసుకుని సుమిత్రకు జ్యోత్స్న కుట్రను చెప్పిన దశరథ్. ఇంతకు ఏం జరిగింది అసలు? దాసు కార్తీక్ మాటల ద్వారా దీప తన కూతురన్న విషయం దశరథ్ తెలుసుకోవడం ఏంటి? అంటే దాసు కార్తీక్ మాట్లాడుకోవడం దశరథ్ విన్నాడా? అసలు దశరథ్కి ఎందుకు అనుమానం వచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా కార్తీకు ఇటు జ్యోత్స్న ఇద్దరు కూడా కారు దగ్గర మాట్లాడుకున్నారు కదా, ఆ మాటలన్నీ కూడా దశరథ్ వినడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ కావాలని భార్యాభర్తలు ఇద్దరినీ విడదీస్తున్నావు కదా అంటూ మాట్లాడడం, దీపమెల్లో నేను తాళి కట్టడం కాకుండా మరొక కక్ష దీపం మీద ఉంది కదా, దీపను నువ్వు అందుకే కదా టార్గెట్ చేశావు, అత్తకు ఆలోచన వచ్చిందంటే కారణం నువ్వే కదా అంటూ మాట్లాడిన మాటలన్నీ దశరథు ఆలోచింప చేసేటట్టు ఉంటాయి. ఆలోచిస్తాడు. సుమిత్ర ఎప్పుడూ ఇలా ఏ ఆడదాని విషయంలో కూడా చేసింది లేదు. జ్యోత్స్న ఎప్పుడూ లేనిది సుమిత్రకు అంత సపోర్ట్ ఎందుకు ఇస్తుంది? నేను సుమిత్ర మాట్లాడుకుంటే మధ్యలో దూరిపోయి ఎందుకు మాట్లాడుతుంది? కార్తీక్ చెప్పినట్టుగా సుమిత్ర ఆ మంగళసూత్రాలు తీయడానికి కారణం జ్యోత్స్న కాదు కదా, సుమిత్ర చెప్పేస్తుందేమోనన్న భయంతోనే సుమిత్రకు నాకు మధ్య గొడవ రేకెత్తించాలని జ్యోత్స్న ఇంకా ఇంకా రెచ్చగొడుతుందేమో అని చెప్పి ఇంకా దశరథ్ కాస్త ఆలోచిస్తాడు. సుమిత్ర అని చెప్పి పిలిచేసరికి ఒక్కసారిగా సుమిత్ర షాక్ అవుతుంది. ఇదేంటి ఆయన నాతో మాట్లాడనని చెప్పారు కదా అని చెప్పి అనుకుంటూనే సుమిత్ర అని పిలిచేసరికి వస్తున్నానండి అంటూ లోపలికి వస్తుంది. ఆ టైంలో హాల్లో ఎవరూ లేకపోవడం, ఇంకా ఏమీ పట్టించుకోకుండా ఎవరూ ఉండకపోవడంతో సుమిత్ర గదిలోకి రావడంతో ఏంటండి అని చెప్పనేసరికి గుడికి వెళ్దాం పద అని చెప్పనేసరికి సరేనండి అని చెప్పి గబగబా పూజకు కావాల్సిన సామానాలన్నీ తీసుకుని బయలుదేరతారు. బయలుదేరి గుడికి వెళ్తారు. గుడికి వెళ్ళాక అక్కడ ప్రదక్షిణలు చేసి గుడిలో పూజ అది చేయించుకుని కేవలం భార్యాభర్తల పేరు మీద మాత్రమే పూజ చెయ్యండి అని చెప్పి దశరథు చెప్తాడు. అదేటండి భార్యాభర్తల పేరు మీద మాత్రమే చేయమని చెప్పారేంటి, మన అమ్మాయి జ్యోత్స్న ఉంది కదా అని చెప్పాను. కానీ జ్యోత్స్న విషయం పక్కన పెడదాం సుమిత్ర, ముందైతే మనిద్దరం భార్యాభర్తలమే కదా, సో మనిద్దరి పేరు మీదే పూజ చేయించాను. సరే పద కూర్చో ప్రసాదం తిందామని చెప్పి ఇద్దరు ఒక చోట కూర్చుంటారు. సుమిత్ర దైవ సన్నిధిలో అబద్ధం చెప్పొచ్చా అని చెప్పనేసరికి దైవ సన్నిధిలోనే కాదండి ఎప్పుడూ ఎక్కడా కూడా అబద్ధం చెప్పకూడదు అని చెప్పాను. కానీ ముఖ్యంగా దైవ సన్నిధిలో చెప్పొచ్చా చెప్పకూడదా అని చెప్పాను. కానీ అస్సలు చెప్పకూడదు అని చెప్పనేసరికి అయితే నిజం చెప్పు, దీపతాళి నువ్వు ఎందుకు తీసావు, అది నీకొచ్చిన ఆలోచన అయితే అంటే మాత్రం నేను అస్సలు నమ్మను, ఎందుకంటే నా భార్యతో నేను 25 సంవత్సరాల నుంచి కాపురం చేస్తున్నాను. నా భార్య అంటే ఏంటో నాకు తెలుసు. నా కుటుంబాన్ని ఎంత గౌరవంగా ఉంచాలో, ఎంత గౌరవంగా చూసుకోవాలో అన్నీ నా భార్యకు తెలుసు. అందులోనూ మా నాన్నని తండ్రిలా భావించే నా భార్య మా నాన్న పరువు పోయేటట్టుగా మంగళసూత్రాలు అయితే తీయదు. అది నీకొచ్చిన ఆలోచన అయితే కాదు. మరి ఎవరు చెప్తే నువ్వు తాళి తీసావు? నువ్వు ఎవరు చెప్తేనో తాళి తీసావు అంటే వాళ్ళు ఒక్కరు మాత్రమే ఉన్నారు. పిన్ అయితే చెప్పదు, చెప్పినా నువ్వు తీయవు. కేవలం నీ కూతురు చెప్పింది అంతే కదా. జ్యోత్స్న నీ కాళ్ళు పట్టుకుని అడుగుంటుంది, అందుకే నువ్వు తాళి తీసావు, ఒప్పుకో అని చెప్పనేసరికి అది అది అనగానే, నువ్వే చెప్పావు కదా సుమిత్ర, దేవుని సన్నిధిలో అబద్ధం చెప్పకూడదని. మరి అలాంటిది నా భార్య మామూలుగానే అబద్ధం చెప్పదు, దేవుని సన్నిధిలో ఎందుకు అబద్ధం చెప్తుంది అని చెప్పనేసరికి, అవును జ్యోత్స్న నా కాళ్ళు పట్టుకుని దీప పెళ్ళే జరగకూడదు, ఈ ఇంట్లో నా పెళ్ళి తప్ప ఏ పెళ్ళి జరగకూడదు అని చెప్పింది. పైగా తన మీద ఒట్టు కూడా వేయించుకుంది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో నా కూతురు గురించి ఆలోచించే నేను మంగళసూత్రాలు తీశాను అనగానే, నీ కూతురు గురించి ఆలోచించావు సరే, మరి ఇంటి పెద్ద మా నాన్న పరువు ఏమైపోవాలనుకున్నావు? మా నాన్న అందరి ముందు తల దించుకోవాలనుకుంటున్నావా? ఏ మా నాన్నను నువ్వు తండ్రిలా భావించేదానివి కదా, మరి అలాంటిది మా నాన్న పరువు పోతే నువ్వు చూస్తూ ఊరుకుంటావా అని చెప్పనేసరికి అది అది అనగానే, సర్లే నీ కూతురు ఒట్టు వేయించుకుంది కాబట్టి తగని తప్పని పరిస్థితిలో మంగళసూత్రాలు తీసావు అంతే కదా అని చెప్పనగానే అవును అని చెప్పనేసరికి, జ్యోత్స్న నీకెందుకు సపోర్టుగా మాట్లాడుతుందో నేను చెప్పనా? ఎక్కడ నువ్వు నాకు నిజం చెప్పేస్తావేమోనని సపోర్టుగా మాట్లాడుతుంది. నా చెల్లెల ముందు నువ్వు తల వంచాలని నేను ఎప్పుడూ అనుకోను, కానీ నా చెల్లెల్ని నువ్వు కేవలం ఒక స్నేహితురాల్లా చూసుకుంటావు. మేము ఎంత చెప్పినా, మా నాన్న ఎంత చెప్పినా రాని నువ్వు నా చెల్లెలు నీకు పంపించిన ఒకే ఒక్క వాయిస్ మెసేజ్కి నీ మనసు కదిలి ఆ ఫంక్షన్కి వచ్చావు. అంతా నా చెల్లి చెప్పింది. ఆ వాయిస్ మెసేజ్ కూడా నేను విన్నాను. ఆ మాత్రం దానికే నువ్వు వచ్చినప్పుడు క్షమాపణ నా చెల్లెలికి చెప్పలేవా? సరే, నా చెల్లెలికి క్షమాపణ చెప్పే పని లేదు, చెప్పనవసరం లేదు. కానీ ఇక్కడ మాత్రం ఒకటి అర్థమవుతుంది సుమిత్ర, జ్యోత్స్న మనల్ని విడతీయాలని ప్లాన్ చేస్తుందని అనుకుంటున్నాను. ఆ నింద దీప మీద వెయ్యాలని చూస్తుందనుకుంటున్నాను. అక్కడ దీపను ఇంట్లోంచి బయటకు తోసేవలసిన అవసరం ఏముంది? తప్పు నువ్వు చేశావు, నీ చేత నీ కూతురు చేయించింది. అందులో దీప చేసిన తప్పేముంది చెప్పు? దీప నన్ను షూట్ చేయడమా? దీప నన్ను షూట్ చేయలేదని పోలీస్ వాళ్ళే చెప్పారు. గన్ను ఎవరి చేతిలో ఉంటే వాళ్ళు షూట్ చేసినట్టు కాదు సుమిత్ర.
ఎవడో వస్తాడు, నన్ను పొడిచేస్తాడు, ఆ కత్తి నీ చేతిలో పెట్టేసి వెళ్ళిపోతాడు. అప్పుడు నువ్వు నన్ను పొడిచినట్టు అవుతుందా? అందరి దృష్టిలో అలా అవుతుంది, కానీ నిజానికి నువ్వు నన్ను పొడిచినట్టు కాదు కదా. అక్కడ కూడా జరిగింది అదే. దీప ఎంత మంచిదో, ఎంత మంచి మనసు ఉన్నదో నీకు బాగా తెలుసు. తన మంచి మనసు, తన ఓదార్పు, తన సహనం నీకు బాగా తెలుసు. దీప కార్తీక్ మెళ్ళో, కార్తీక్ దీప మెళ్ళో తాళి కట్టాడన్నాక అందరూ కోపంగా ఉన్నారు, కానీ నువ్వు దీపం మీద కన్సర్న్ చూపించావు. కానీ రోజు రోజుకి జ్యోత్స్న నీ ఎక్కడ నువ్వు దూరం పెడతావేమోనన్న ఉద్దేశంతో జ్యోత్స్న దీపంని నీ మనసులో ఒక శత్రువులా చేసింది. ఆలోచించు సుమిత్ర, నువ్వు ఆలోచించలేనంత చిన్న పిల్లవైతే ఏం కాదు. దీప ఏదైనా ఒకరి మీద చెప్పింది అంటే అది ఖచ్చితంగా 100కి 100 పాళ్ళు నిజమై ఉంటుంది, ఖచ్చితంగా అబద్ధం కాదు. జ్యోత్స్న మాత్రం అబద్ధమే చెప్తుంది. ఎందుకంటే జ్యోత్స్నను నాకు బాగా తెలుసు, జ్యోత్స్న మనస్తత్వం ఎలా ఉంటుందో తెలుసు. జ్యోత్స్న చేసిన పని నేను ఒకటి నా కళ్ళారా చూశాను. అది నీకు తెలిస్తే నువ్వు తట్టుకోలేవని ఆ పని ఏం చేసిందనేది ఇప్పటి వరకు విషయం బయట పెట్టలేదు. చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను. నీ భర్త ఏం చెప్పినా నువ్వు నమ్ముతావా నమ్మవా అని చెప్పాను. కానీ అదేంటండి, నా భర్త చెప్తే నేనెందుకు నమ్మను? అయినా నా భర్త అబద్ధం చెప్పే మనిషి కాదు, తప్పులు చేసే మనిషి అంతకంటే కాదు. నా కూతురు చెప్పిందని నేను మంగళసూత్రాలు తీశాను. అదే కూతురు మీ దగ్గరికి వచ్చి చెప్పుంటే మీరు తీసేవారు కాదు. నాకు తెలుసండి మీ గురించి, మీరు ఏం చెప్పినా నేను నమ్ముతాను అనగానే, సరే తొందరలోనే అన్ని విషయాలు చెప్తాను, నమ్మడానికి సిద్ధంగా ఉండు, పద ఇంటికి వెళ్దాం. కానీ జ్యోత్స్న ముందు మాత్రం మనిద్దరం దూరంగా ఉంటున్నట్టే ఉండాలి. అప్పుడే జ్యోత్స్న మనస్తత్వం ఏంటో నీకు తెలుస్తుంది. ప్రతిసారి వచ్చి దీపం మీద కోపం పెంచుతుంది, నా మీద కోపం పెంచుతుంది. గమనించు, నీ కూతుర్ని నువ్వే గమనించుకో. మనిద్దరం ఇష్టంగా ఉంటుంది, నాలుగు గోడల మధ్య మాత్రమే ఉండాలి. అందరిలో మాత్రం మనిద్దరం మాట్లాడుకోవాలన్నట్టే ఉండాలి. అప్పుడే కదా నీ కూతురు మనస్తత్వం ఏంటో నీకు బాగా అర్థమవుతుంది అని చెప్పనేసరికి సరేనని ఇద్దరు ఇంటికి వచ్చేస్తారు. ఇద్దరు గుడికి వెళ్ళారు అని చెప్పేసరికి గుడికి వెళ్ళారా, మాట్లాడుకుని వెళ్ళారా అని చెప్పాను. కానీ ఏమో మాట్లాడుకోలేదు అన్నట్టుగానే చెప్తారు. చెప్పేసరికి ఇంటికి వచ్చిన తర్వాత ఏంటి మమ్మీ డాడీతో కలిసి గుడికి వెళ్ళావా అనగానే వెళ్ళాను, మీ డాడీ నాతో ఏం మాట్లాడలేదు, పూజ కూడా నేనే చెప్పాను అవన్నీ, మీ డాడీ అసలు నాతో ఏ ఒక్క మాట కూడా మాట్లాడలేదు, మాట్లాడడానికి నేను ట్రై చేశాను కానీ మీ డాడీ మాట్లాడలేదు అని చెప్పి సుమిత్ర కాస్త చెప్తుంది. మాట్లాడరు, మాట్లాడకూడదు కూడా, మాట్లాడకుండానే చేస్తాను అని చెప్పి జ్యోత్స్న కాస్త మనసులో అనుకుంటుంది.
ఇంకప్పుడే దాసు వస్తాడు. దాసు వచ్చి ఇదిగో అన్నయ్య ప్రసాదము అని చెప్పనేసరికి ఎక్కడికి వెళ్ళావు దాసు అంటూ శివనారాయణ అడుగుతాడు. శ్రీశైలం వెళ్ళాను అండి, దీపా కార్తీకుల పెళ్ళి ఎలాంటి అపశృతి లేకుండా సక్రమంగా జరిగితే వస్తాను అని శ్రీశైలం మొక్కుకున్నాను అని చెప్పనగానే మంచి పని చేశావు, ఆ శివయాజ్ఞ ఉంటే అన్నీ జరుగుతాయి, నాకు మంచి పేరు వచ్చింది, నేను ఇచ్చిన మాట కూడా నిలబెట్టుకున్నాను అని చెప్పి శివనారాయణ అయితే ఆ ప్రసాదం తీసుకుని ఒక రక్ష కూడా తీసుకొచ్చానని మొత్తం ఇంట్లో ఉన్న ఇద్దరికి కూడా రక్షలు కట్టి కడతాడు. కట్టిన తర్వాత కార్తీక్ వంక చూస్తాడు. కార్తీక్ వంక చూసేసరికి కార్తీక్ వంక చూడడం, ఇద్దరూ సైగలు చేసుకోవడం దశరథు గమనిస్తాడు. కార్తీక్తో దాసు ఏం సైగ చేశాడు అనుకుంటూ ఉండగానే దాసు నీకు గతం మొత్తం గుర్తొచ్చిందా అనగానే అంతా గుర్తొచ్చిందన్నయ్య, ఇప్పుడు అంతా బాగానే ఉంది, నాకు ఏ ప్రాబ్లం లేదు అని చెప్పనేసరికి పోనీలే దాసు, నువ్వు మామూలు మనిషి అయ్యావు, అంతకు మించి నాకు కావాల్సింది ఏముంది, ఎలాంటి ఇబ్బంది లేకుండా నువ్వు మామూలుగా ఉంటే నేను చాలా సంతోషపడతాను అని చెప్పి ఇంకా దశరథ్ అంటాడు. అన్న తర్వాత సరే భోజనం చేసి వెళ్ళు దాసు అని చెప్పాను కానీ లేదు సారు ప్రసాదం ఇవ్వడం కోసం వచ్చాను, వెళ్ళొస్తాను అని చెప్పాను కానీ సరే అయితే అని చెప్పి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా బయటికి వెళ్ళిన తర్వాత మామయ్య నువ్వు వెళ్ళు, నేను సాయంత్రం వచ్చి మాట్లాడతాను అని చెప్పి అంటాడు. అన్న తర్వాత సరే అని దాసుతో సాయంత్రం వచ్చి ఏం మాట్లాడతాడు, అంత సీక్రెట్గా వీళ్ళిద్దరూ ఏం సైగ చేసుకున్నారు, వీళ్ళిద్దరూ ఏదో నిజాన్ని దాస్తున్నారు, జ్యోత్స్న గురించి కార్తీక్ ఏదైనా తెలుసుంటుందా, దాసుని తల మీద కొట్టింది జ్యోత్స్న అని చెప్పాను, సో దాసుని నిలదీసి అడిగాడా, కార్తీక్ ఇంతకు ముందు దాసు గురించి అడిగినప్పుడు రావాల్సిన సమయానికి వస్తారు అని చెప్పాడు, అంటే దాసు ఎక్కడున్నాడన్న విషయం తెలుసా అని చెప్పి ఇంకా దశరథలో ఎన్నో ప్రశ్నలు మొదలవుతాయి. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే కార్తీక్ ఇక్కడికి వచ్చేస్తాడు కదా. కార్తీక్ ఫోను ఛార్జింగ్లో పెట్టి వంటగదిలో దీపకు హెల్ప్ చేస్తూ ఉండగా దాసు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి దశరథ్ చూస్తాడు. చూసేసరికి దాసు అని ఉందేంటి, దాసు మామయ్య అని ఉందేంటి అని చెప్పి అనుకునే లోపే బావా ఫోన్ రింగ్ అవుతున్నట్టుంది అని చెప్పాను. కానీ ఇంకా దశరథ్ చాటుగా ఉంటాడు. దాసు ఫోన్ చేసినప్పుడు కార్తీక్ ఫోన్లు ఎత్తి చెప్పు మామయ్య అనగానే ఎక్కడున్నావు కార్తీక్ అనగానే తాతయ్య వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను అని చెప్పనేసరికి సరే నీతో అర్జెంటుగా మాట్లాడాలి అని చెప్పాను. కానీ సరే ఇప్పుడే వస్తున్నాను మామయ్య అంటూ అటు ఇటు చూసి దీప, దాసు మామయ్య ఫోన్ చేసి అర్జెంటుగా రమ్మని చెప్పాడు, నేను వెళ్ళొస్తాను, కానీ నేను దాసు మామయ్యని కలవడానికి వెళ్తున్నానన్న విషయం ఎవరికి చెప్పకు అని చెప్పనేసరికి సరే బావా అని చెప్పి దీప అంటుంది. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత దాసును కలవడానికి వెళ్తున్నాను అన్న విషయం ఎవరికి చెప్పకు అని ఎందుకు కార్తీక్ అంత నొక్కి చెప్పాడు అంటే ఏం మాట్లాడడానికి వెళ్ళాడు అని చెప్పి అనుకుంటూనే అక్కడికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇంకా దాసు మాట్లాడతాడు, ఏంటి కార్తీక్, ఏంటి ఏం జరిగినా చూస్తూ ఊరుకుంటున్నావు? దీపకంత అన్యాయం జరుగుతూ ఉంటే నువ్వు నోరు మూసుకుని ఎందుకు ఊరుకుంటున్నావు? దీపను మొన్న ఇంట్లోంచి బయటకు గెంటేసిందంట కదా జ్యోత్స్న అని చెప్పాను కానీ నీకెవరు చెప్పారు మామయ్య అని చెప్పాను కానీ అమ్మ చెప్పింది, నేను ఇంటికి వెళ్తే కన్నీళ్లు పెట్టుకుంది, ప్రసాదం ఇవ్వడం కోసమని ఇంటికి వెళ్ళాను అని చెప్పాను కానీ ఏమో నేను తాత బయటికి వెళ్ళి వచ్చేసేసరికి అమ్మా నాన్నల మధ్య గొడవ పెట్టి దీప అక్కడికి వచ్చేసరికి ఆ కోపాన్ని దీప మీద చూపించి దీపను బయటకు గెంటేసింది. నేను మాత్రం ఊరుకుంటానా? ఆ ఇంట్లోంచి వచ్చే పరిస్థితి వచ్చినా దీపను ఆ ఇంటికి వారసురాల్ని చెయ్యాలనే కదా మామయ్య. దీపకు ఎన్ని అవమానాలు జరుగుతున్నా ఆ ఇంట్లోనే ఉండేది అని చెప్పనేసరికి అది నిజమే కార్తీక్, కానీ దీపను ఆ ఇంటి వారసురాలుగా చూడాలని ఉంది, సుమిత్ర దశరథన్నయ్యల కూతురుగా చూడాలని ఉంది అని చెప్పనేసరికి జ్యోత్స్న నీ కూతురుగా చూడాలని ఉందా మామయ్య అని చెప్పాను కానీ జ్యోత్స్న నన్ను తండ్రిగా ఎప్పటికీ అంగీకరించదు. ఎందుకంటే తను పుట్టింది పేదరికంలో అయినా పెరిగింది మాత్రం కోటీశ్వరాలుగే కదా, అందుకని తలపొగరు బాగా ఎక్కింది. కానీ నా కూతుర్ని మార్చి నా చేతికి అప్పగిస్తాను అని చెప్పావు, అందుకనే ఎదురు చూస్తున్నాను కార్తీక్. నా కూతుర్లో మార్పు రాకముందే దీపకు ఇంకెన్ని అవమానాలు జరుగుతాయా అని భయంగా ఉంది అని చెప్పనేసరికి ఏం కాదులే మామయ్య, దీపకు చాలా ఓర్పెక్కువ, తన తల్లిదండ్రులు వాళ్ళ తాతయ్య కంటి ముందు కనిపిస్తున్నారు కదా, అది చాలు దీపకు అని చెప్పనేసరికి కానీ మా అమ్మ ఇంత కుట్ర చేస్తుందని అస్సలు అనుకోలేదు. ఆ ఇంట్లో మనిషిగా ఉంటూనే తన రక్తాన్ని ఆ ఇంటి వారసురాలుగా చేసి ఆస్తి మొత్తం తనకు మనవరాలకే దక్కాలని స్వార్థంగా ఆలోచించింది మా అమ్మ అని చెప్పి వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళిద్దరు మాటలు కాస్త చాటుగా ఉండి మొత్తం వినేస్తాడు దశరథ్ అయితే. అయితే దాసుని జ్యోత్స్న చంపాలని ప్రయత్నించడానికి కారణం దీపే మా కూతురన్న విషయం ఎక్కడ బయట పెట్టేస్తాడేమోనన్న భయంతో అన్నమాట. ఇప్పుడు అంతా అర్థమైంది, అందుకే నాకు నిజం చెప్పలేదు. దీపా కార్తీకులకు ఇంట్లోంచి వెళ్ళిపోయే అవకాశాలు ఎన్నొచ్చినా వాళ్ళు అవమానాలు భరిస్తూ ఇక్కడే ఎందుకు ఉంటున్నారో ఇప్పుడు అర్థమైంది. దీప తల్లిదండ్రుల దగ్గర పెరగకపోయినా తల్లిదండ్రులకు వండి పెట్టుకుని వాళ్ళ రుణం తీర్చుకోవాలని, నా కూతురు నా కళ్ళ ముందు ఉండాలని నా కూతురు అనుకుంది. అందుకనేనా దీప అనగానే నాన్న అని పిలిచేసరికి తన కళ్ళల్లో ఎక్కడ లేని సంతోషం నాకు కనిపించింది. మొత్తానికైతే కార్తీక్ చాలా తెలివిగా ఆలోచించి మా కూతురు పెళ్ళి మా చేతుల మీదే జరిపించాడు. అందుకేనైనా దీపను ఇంకా ఇంకా సుమిత్ర విషయంలో చెడ్డదాన్ని చేయడం కోసం, సుమిత్రకు దీపం మీద కోపం పెంచడం కోసం సుమిత్రను నన్ను విడదీయడానికి కూడా జ్యోత్స్న వెనకాడలేదు. మేము అసలు తన సొంత తల్లిదండ్రులమైతే కదా మేము కలిసి ఉండాలని కోరుకోవడానికి. మేము ఎలా పోతే ఏముంది, ఈవిడికి ఈవిడి నానమ్మకి ఆస్తి దక్కితే చాలు అనుకున్నారు. అస్సలు ఈ విషయం వెంటనే సుమిత్రకు చెప్పాలి, జ్యోత్స్న కుట్ర ఇది అన్న విషయం సుమిత్రకు చెప్పి తీరాలి అని చెప్పి ఇంకా దశరథ్ కాస్త ఇంటికి బయలుదేరిపోతాడు. బయలుదేరిపోయేసరికి సుమిత్ర సుమిత్ర అనుకుంటూ వస్తాడు. వచ్చేసరికి తీరమోసి వీళ్ళు హాల్లో ఉన్నారేమో అని చెప్పి సైలెంట్ అయిపోతాడు. సైలెంట్ అయిపోయి, ఏంటి నాన్న ఇప్పుడు వరకు సుమిత్ర అని పిలిచాడు, ఇప్పుడు సైలెంట్గా ఉన్నాడు, నాకు అలా అనిపించిందా లేక నాన్న పిలిచాడా, అమ్మతో నాన్న మాట్లాడడం లేదు కదా అనుకుంటూ ఉంటుంది దీప. గబగబా గదిలోకి వెళ్ళిపోయి డోర్ క్లోజ్ చేసేస్తాడు. సుమిత్ర లోపల బట్టలు సర్దుతూ ఉంటుంది. ఏంటండి అని చెప్పనేసరికి కిటికీలు కూడా మూసేసాయి, నీకొక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అని చెప్పాను కానీ అవునా అని చెప్పి కిటికీలు కూడా మూసేసేసరికి ఇలా రా సుమిత్ర అని చెప్పి ఇద్దరూ పక్క పక్కన కూర్చుంటారు. కూర్చున్న తర్వాత ఇన్ని రోజులు జ్యోత్స్న ఇలా ఎందుకు ప్రవర్తిస్తుందో, దీపం మీద ఎందుకింత కక్ష పెంచుకుందో, నీ మనసులో కక్షను ఎందుకు పెంచుతుందో నాకు ఇప్పుడు అంతా అర్థమవుతుంది అని చెప్పనేసరికి, ఎందుకండి దీపం మీద జ్యోత్స్న ఎందుకు కక్ష పెంచుకుంటుంది అనగానే, ఎందుకంటే దీపే ఇంటి అసలైన వారసురాలు కాబట్టి అని చెప్పాను. కానీ ఏంటి అసలైన వారసురాల, ఏం మాట్లాడుతున్నారు మీరు, అసలైన వారసురాలేంటి, జ్యోత్స్నే కదా మన కూతురు, ఈ ఇంటికి వారసురాలంటే జ్యోత్స్న మాత్రమే కదా, అసలైన సిసలైన వారసురాలేంటి అని చెప్పాను. కానీ అది మాత్రమే తెలుసు సుమిత్ర, నాకు ఇప్పుడు ఆలోచిస్తుంటే అంతా ఏం జరిగిందో ఏం జరుగుతుందో అంతా అర్థమవుతుంది. నిజానికి జ్యోత్స్న మన కూతురు కాదు సుమిత్ర, దాసు కూతురు, అంటే మా పిన్ని సొంత మనవరాలు. మా పిన్ని ఎప్పుడైనా జ్యోత్స్నను వేరుగా చూసిందా? ఒక్కసారి తన 25 సంవత్సరాల లైఫ్లో ఒక్కసారి ఆలోచించు. ఎప్పుడైనా సరే మనం ఏదైనా జ్యోత్స్న మీద కోపపడతాం కానీ ఎప్పుడైనా మా పిన్ని జ్యోత్స్న మీద కోపపడడం నువ్వు చూసావా? సొంత మనవరాల కంటే ఎక్కువగా నా మనవరాలు నా మనవరాలు అంటూ ఎప్పుడూ జ్యోత్స్ననే సపోర్ట్ చేస్తూ వచ్చింది కదా మా పిన్ని. అప్పుడు నాకు అర్థం కాలేదు మా పిన్ని జ్యోత్స్న విషయంలో ఎందుకెంత తాపత్రయపడుతుందా అని. ఇప్పుడు అంతా అర్థమవుతుంది. ఎక్కడా జ్యోత్స్నకు మన ముగ్గురిలో ఎవ్వరి బుద్ధులు రాలేదు. మా అమ్మ కూడా చాలా మంచిది, నీలాగే సాధువుగా ఉంటుంది. కానీ జ్యోత్స్న అలా కాదు, కుట్రలు కుతంత్రాలతో నిండి ఉంటుంది. అచ్చమ్మ పిన్నిలాగా అని చెప్పాను. కానీ జ్యోత్స్నని ఎందుకండి పారిజాతం అత్తయ్య గారితో పోలుస్తున్నారు అనగాని, ఎందుకంటే పారిజాతం పిన్ని సొంత మనవరాలు కాబట్టి, దాసు సొంత కూతురు కాబట్టి, మన కూతురు దీప, మన రక్తం పంచుకు పుట్టిన కూతురు దీప. అసలు మన ఇంట్లో ఉండాల్సిన దీప కుబేర్ దగ్గరికి ఎలా వెళ్ళిందో చెప్పనా నీకు? అటు దాసు భార్యకి ఇద్దరికి ఒకేసారి డెలివరీలు అయ్యాయి. కానీ దాసు భార్యకు పుట్టిన బిడ్డ చనిపోయాడు అని చెప్పి మా పిన్ని బాధపడింది. నిజానికి చనిపోలేదు, ఆ బిడ్డే మన బిడ్డగా, నీ బిడ్డగా నీ పక్కన పడుకోబెట్టింది. నీకు పుట్టిన బిడ్డను కాస్త చంపేమని ఎవరికో ఇస్తే వాళ్ళు పసిబిడ్డను చూసి మనసు ఒప్పక ఒక బస్ స్టాండ్లో వదిలేస్తే కుబేర్ కాస్త దీపను తీసుకెళ్లి సొంత బిడ్డలా పెంచుకున్నాడు. ఆ బస్ స్టాండ్లోంచి తీసుకువెళ్ళడం దాసు చూశాడు. అంటే బిడ్డల్ని మార్చడం ఇదంతా కూడా దాసుకు తెలుసు. కానీ అప్పుడే నిజం బయట పెడితే ఆ బిడ్డను కూడా మా అమ్మ ఎక్కడ చిదిమేస్తుందేమోనన్న భయంతో దాసు అప్పుడు నిజాన్ని బయట పెట్టలేదు. 25 సంవత్సరాల తర్వాత కుబేర్ని వెతుక్కుంటూ దాస్ మళ్ళీ హైదరాబాద్ వచ్చినప్పుడు అక్కడ దాస్ ఫోటో అంతా కూడా చూసి అనసూయని అడిగేసరికి అనసూయ కాస్త బిడ్డ దీప అని చెప్పింది. సో దీపే మన ఇంటి అసలైన వారసురాలు. ఆ విషయం జ్యోత్స్నకు చెప్పాడు దాసు. నువ్వు ఆ ఇంటి వారసురాలు అనుకుంటున్నావు కదా, నీ కన్న తండ్రిని నేను అని చెప్పేసరికి మరి ఆ ఇంటి వారసురాలు ఎవరు అనగానే అప్పటికి దాసుకి తెలియకపోవడంతో చెప్పలేదు. కానీ తర్వాత కుబేర్ ఫోటో పట్టుకుని వెతికేసరికి దీపే అసలైన వారసురాలన్న విషయం దాసు దీప జ్యోత్స్నకు చెప్పేశాడు. అది పారిజాతం పిన్నికి తెలియదు. సో అందుకని దీపను అడ్డు తొలగించుకుని కార్తిక్ లైఫ్లోకి వెళ్ళడం కోసం దీపను ఆ రోజు ఎప్పుడూ లేంది తన గదిలో పడుకునేది నీ గదిలోకి ఎందుకొచ్చి పడుకుంది చెప్పు? మన గదికి వెనక నుంచి డోర్స్ ఉన్నాయి కాబట్టి, తన గదికి లేవు కాబట్టి, మన గది కిందుంది కాబట్టి, తన గది పైనుంది. తన గదిలోంచి బయటికి వెళ్ళాలి అంటే కుదరదు కాబట్టి నిన్ను నమ్మించడం కోసం జ్యోత్స్న ఇంట్లోంచి బయటికి వెళ్ళడం కోసం మన గదిలో పడుకుంది. అలా పడుకున్నది కాస్త నువ్వు రాకముందే బయటికి వెళ్ళి దీప శౌర్యాలను అంతం చేయాలని చూసింది. ఆ రోజు దీప ఎందుకు రుజువు చేయలేదో చెప్పనా? జ్యోత్స్న ఎలాంటిదో నాకు తెలుసు. ఎందుకంటే దాసుని తల మీద కొట్టి తనని చంపడానికి ప్రయత్నించింది జ్యోత్స్నే కాబట్టి. అది నేను నా కల్లారా చూశాను. అందుకే జ్యోత్స్న మనస్తత్వం గురించి నాకు తెలుసు అని నేను ఇంతకు ముందు నీకోసారి చెప్పాను. అలా దీపను, దీప వారసురాలైన శౌర్యను ఇద్దరినీ అంతం చేసేస్తే ఎప్పటికీ ఈ ఆస్తి మొత్తం తనొక్కతే అనుభవించొచ్చు అన్న ఉద్దేశంతోనే జ్యోత్స్న ఇలా చేస్తుంది. నిన్ను రెచ్చగొట్టి దీపను ఇంటికి శాశ్వతంగా దూరం చేయాలని. కార్తీక్ ఇక్కడి నుంచి వెళ్ళే అవకాశం వచ్చినా కార్తీక్ దీప ఎందుకు వెళ్ళలేదు చెప్పు? ఎందుకంటే దీపకు తల్లిదండ్రులుగా తన తల్లిదండ్రులకు సేవ చేసుకునే భాగ్యం కల్పించాలి అన్న ఉద్దేశంతోనే కార్తీక్ ఇక్కడి నుంచి దీపను తీసుకుని వెళ్ళలేదు. దీప కూడా దానికి అంగీకరించలేదు. జోష్ని ఎప్పుడైతే మంగళసూత్రాలు తీసేసిందో, లాగేసిందో అందుకోసమనే కార్తీక్ మన ఇద్దరి చేతుల మీదుగా దీప పెళ్లి జరగాలని కోరుకున్నాడు. అర్థమవుతుందా ఇప్పుడు నీకంతాను అని చెప్పనేసరికి, మీరు చెప్పేదంతా వింటుంటే నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదండి. జ్యోత్స్న ఇంత కుట్రలు చేసిందా అనగానే మనకు తెలిసి ఇవి తెలియకుండా ఇంకెన్ని చేసిందో. జ్యోత్స్నను తక్కువ అంచనా వేస్తున్నావు సుమిత్ర. ఇక్కడి నుంచి జ్యోత్స్నను అబ్జర్వ్ చేయి. ప్రతి ఒక్క మూమెంటు మనకు తెలుస్తుంది. మనతో కంటే జ్యోత్స్న మా పిన్నితో ఎక్కువ ఉంటుంది. వాళ్ళిద్దరే ఎక్కువగా మాట్లాడుకుంటారు. ఎందుకు? ఎందుకంటే వాళ్ళిద్దరూ సొంత నానమ్మ మనవరాళ్ళు అన్న విషయం వాళ్ళకి తెలుసు కాబట్టి. దాసుకి గౌరవం ఇచ్చి మాట్లాడుతుంది. మామూలుగా అయితే దాసుని పూచుకు పుల్ల తీసినట్టు తీసి పాడేస్తుంది జ్యోత్స్న. మరి గౌరవం ఇచ్చి ఎందుకు మాట్లాడుతుంది? ఎందుకంటే తండ్రి కాబట్టి అని చెప్పి దశరథ్ చెప్పేసరికి ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతుంది. మరి ఇప్పుడు దశరథ్ చెప్పిందంతా సుమిత్ర నమ్మిందా? నమ్మి దీపే తన కూతురు అని దీపకు దగ్గర అవుతుందా? లేక దశరథు దీపకు ఏదైనా హాని తలపెడుతుంది అన్న ఉద్దేశంతో తల్లి ప్రేమను బయట పెట్టొద్దు అని దశరథు మాట తీసుకుంటాడా? మరి జ్యోత్స్న ఆట ఎలా కట్టిస్తారు? శివనారాయణ కూడా నిజం చెప్తాడా దశరథు? దశరథు చెప్తే ఖచ్చితంగా శివనారాయణ నమ్ముతాడు. మరి నిజం ఎప్పుడు బయటకు వస్తుంది? జ్యోత్స్న పారిజాతానికి ఇంట్లో వాళ్ళందరూ కలిసి ఎలా బుద్ధి చెప్తారు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.